హాయ్ అండి అందరికీ, గోస్ట్ లవర్స్ అందరికీ మరియు హర్రర్ ప్రియులకు నా హర్రర్ జర్నీకి స్వాగతం. ఇందులో ఇవాళ స్టేషన్ నెంబర్ 19లో మనం వినబోయే మరొక స్పైన్ చిల్లింగ్ అనుభవం ఏంటో పారానార్మల్ యాక్టివిస్ట్ అయిన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
స్టేషన్ నెంబర్ 19కి వచ్చేసాం. ఈ జర్నీ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా సాగిపోతుంది.
సాగాలి సాగాలి,
స్టేషన్ నెంబర్ 100కి వెళ్ళిన తర్వాత సెంచరీ సెలబ్రేషన్
సెలబ్రేషన్ చేసి ఏంటి ఆత్మతో మాట్లాడించాలా?
అది ఏంటి ఇవాళ మీరు చెప్పబోయే
నేను చెప్పబోయే ఇన్సిడెంట్ ఏంటంటే, కోరి కొరివితో తలగొక్కుంటే ఎలా ఉంటుంది అనేది చెప్పబోతున్నాను.
అంటే రీసెర్చ్ అంటే ఇంకా ఆల్మోస్ట్ మీరు అన్నీ తెలిసే చేస్తారు కదా?
తెలిసే తెలిసి వెతుకుతాం అనమాట. అలాంటివి ఎక్కడున్నాయా, మనకు కావలసిన రేంజ్ దొరికే వరకు వెతుకుతూ ఉంటాం.
అది
కాకపోతే దౌర్భాగ్యం మన ఇండియాలో ఆడవాళ్ళు చేస్తే దానికి ఒకలాంటి ప్రోత్సాహం ఉంటుంది, మగాళ్ళు చేస్తే వాళ్ళు ఏమి చెయ్యకపోయినా ఒకలాంటి ప్రోత్సాహం ఉంటుంది.
ఉంటుంది. అవును
అంచేత నిర్ణయాన్ని వ్యూయర్స్కే వదిలేసి, ఎందుకంటే వాళ్ళు నచ్చినా నచ్చకపోయినా, చూసినా చూడకపోయినా, ఏం చేసినా నేను ఎదుర్కొన్న అనుభవాలు అబద్ధాలు కావు.
అవును.
సో నేను దీన్ని మరొకలాగైనా తెరకెక్కించే ప్రయత్నం చేస్తాను.
ఎస్,
నేను ఖచ్చితంగా వదలను, ఎందుకంటే దెయ్యముణ్ణి చూసాము అని చెప్పిన వాళ్ళే తిరిగి లేకుండా హ్యాపీగా ఏదో సినిమా స్టార్ని చూసినట్టు చెప్తున్నారు. కానీ నేను అందుకు పోటీగా కాదు నేను చెప్తున్నది. చాలామంది దెయ్యం లేదు అని ఒట్టిదే హంబక్కు గడిది గుడ్డు ఇది అది అని రాత్రిపూట ఆంజనేయ దండకాలు చదువుకున్న వాళ్ళు నాకు చాలామంది తెలుసు. దీనికంటే నేను భయపడ్డాను అని భయపడిన విషయాలను నిజాయితీగా ఒప్పుకొని చెప్తున్నాను. సో ఎంతవరకు ఎంకరేజ్ చేస్తారో చూద్దాం.
అవును.
రెండోది, నేను ఇప్పుడు చెప్పబోతున్న నా హర్రర్ జర్నీలోకి మీ అందరికీ స్వాగతం.
ఓకే.
ఇక అందరికీ నమస్కారం. తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయేది మాకు కొంచెం దగ్గరలో, అంటే మా ఇంటికి కొద్దిగా దగ్గరలో ఒక 2-3, 2 కూడా కాదు, 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో, 2 కిలోమీటర్స్ ఉంటుందా? ఉండదు, 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఒక ఆమె క్యాన్సర్ వచ్చి చచ్చిపోయింది. Cervical cancer.
Okay.
Cancer వచ్చి చనిపోయింది ఆమె. చనిపోయిన తర్వాత అందరం ఏదో అందరం ఫీల్ అయ్యాం, వెళ్ళాం, అయిపోయింది, అక్కడితో అయిపోయింది.
ఇది ఏ ఇయర్లో జరిగింది?
2019.
ఓకే.
2019లో జరిగింది.
హ్మ్.
అయితే మా వంటామె నాకు చెప్పింది, ఏరియాలో తను ఉంటుందన్నమాట.
హ్మ్.
మీరు దెయ్యాల గురించి వెతుకుతూ ఉంటారు కదా, మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా ఏరియాలో జరిగినటువంటి ఒక డెత్ ఉంది, ఆ ఇంటి దగ్గరగా మేము రోజు ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము ఆవిడ చనిపోయిన దగ్గర నుంచి, మీరు అక్కడికి వెళ్ళి ఏమైనా ఎక్స్పీరియన్స్ చేస్తే వచ్చి చెప్పండి అమ్మా మాకు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి అని నా చెవిలో వేసింది.
అస్సలు ఆగదు ఇంక మనకి.
అంటే అసలు ఆగదు, తగ్గేదే లే అసలు. బయలుదేరిపోయాం, ఆలోచించాం అన్నమాట దగ్గరలో ఏమున్నాయి మంచి రోజులని,
హ్మ్. దానికి మళ్ళీ ముహూర్తం.
ముహూర్తం దానికి లాభం లేదని చెప్పి ఆదివారం అమావాస్య రాత్రి 12 గంటలకు ఎంచుకున్నామండి.
హ్మ్.
ఎంచుకుని ఆ రోజు బయలుదేరాం చూడ్డానికి, అక్కడ ఏముందో తెలుసుకోవడానికి. రాత్రి 12 గంటలకి నేను ఇంటి నుంచి ఇల్లు వదిలి బయలుదేరుతానంటే మా నాన్నగారు అప్పుడు ఉన్నారండి ఎలైవ్. మా నాన్నగారు నన్ను మళ్ళీ ఇంట్లోకి రానియరు. అందుకని ఏంటంటే ఆ విషయం చెప్పకుండా సినిమాకి వెళ్ళి వస్తామని సినిమాకి కాదు, విశాఖపట్నం వెళ్ళి వస్తామని చెప్పామండి. వైజాగ్ వెళ్ళి వస్తాం చిన్న పని మీద అనేసి. నేను నాతో పాటు మధు అని మా ఫ్రెండ్ ఒక అతను ఉండేవాడు. అతను నేను వైజాగ్ వెళ్ళి ఒక చిన్న పని ఉంది చూసుకుని వచ్చేస్తామని చెప్పాం మా నాన్నగారికి. ఇంట్లో అన్ని ఏర్పాట్లు చేసేసి మధ్యాహ్నం ఆ రోజు 2 గంటల తర్వాత బయలుదేరాం. ఎంత దాచినా ఎక్కడైనా ఉండగలం, ఎక్కడ తిరుగుతాం, అలాగా తిరిగే పరిస్థితి కాదు కదా, పరాయోళ్ళతో ఎంతకని తిరుగుతాం.
అవును.
అందుకని 2 గంటల తర్వాత ఊళ్ళో ఏవేవో పనులన్నీ చూసుకొని సినిమాకి వెళ్ళిపోయాం. సాయంత్రం టైం పాస్ అవ్వాలి కదా, సినిమాకి వెళ్ళిపోయాం. సినిమాకి వెళ్ళిపోయిన తర్వాత సినిమా అయిపోయేటప్పటికి 9:30 9:45 అయిందండి. అది అయిన తర్వాత అన్నీ చూసుకొని అప్పుడు కరెక్ట్గా 11:30 అవుతూ ఉంటే మా వంట ఆమె చెప్పిన స్పాట్కి వెళ్ళాం.
హ్మ్.
దూరంగా నెమ్మదిగా బండి స్లో చేసుకొని వెళ్ళాం, కారు స్లో చేసుకొని వెళ్ళాం. మేము వెళ్ళి ఒక 50 అడుగుల దూరంలో ఆపాం బండి.
ఆ చోటుకి.
ఆ చోటికి, ఆ ఇంటికి 50 అడుగుల దూరంలో ఆపాం. ఆపితే అక్కడ ఒక 3 కుక్కలు ఆ హౌస్కి ఎదురుగా చేరి, గేటుకి ఎదురుగా చేరి ఇలా మోరెత్తి పెట్టి అరుస్తున్నాయి. మేమిద్దరం మొహాలు చూసుకున్నాం, ఏదో ఉన్నట్టుంది,
హ్మ్. అంటే ఆ చుట్టుపక్కల ఎవరైనా జనాలు ఉంటారా?
మొత్తం కాలనీ.
ఆహా! కాలనీ. ఓకే.
అందుకే ఎవరైనా చూస్తారేమో అని దిగి వెళ్ళలేము, అందరం అందరికీ తెలుసు.
ఓకే. ఓకే.
వెళ్ళలేము. ఆగాం, ఆగి దిగాము. దిగలేదు. అవి అరుస్తున్నాయి. అలా ఇంటికేసి చూసి అలా అరుస్తున్నాయి. టైం చూస్తే పావుతక్కువ 12 అయింది. ఇంకో 10 నిమిషాలు వెయిట్ చేద్దాం, కరెక్ట్గా తక్కువ 12కే ఇంటికి వెళ్దాం అనేసాను. అనుకొని అలాగ ముందుకి నెమ్మదిగా పోనిచ్చాం. ఆ ఇంటి ఎదురుగా ఆపాం. ఆ ఇంట్లో ఎవరు లేరు. ఆవిడ చనిపోయిన తర్వాత ఆవిడ హస్బెండ్ ఎటో పోయాడు, ఎవరు లేరు. సరే అక్కడ కూర్చున్నాము. ఆ ఇంటికి ఎదురుగా కారు పార్క్ చేసి అందులో మేము ఉన్నాం.
ఓకే.
12 అవుతుంది. మాకు అనుమానాస్పదంగా ఏదైనా కనిపించడం కానీ వినిపించడం కానీ జరిగితే అప్పుడు దిగి వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నాం. నిర్ణయించుకుంటే కొంచెం సేపు అయింది, మొత్తం గ్లాసులన్నీ దించేసాం. దించేసి కళ్ళు టార్చిల్లా చేసుకుని చూస్తున్నాం ఆ ఇంట్లోకి. చూస్తుంటే కొంతసేపు అయిన తర్వాత ఎవరో ఆ ఇంట్లోంచి వామిటింగ్స్ విపరీతంగా అయ్యేవి ఆవిడికి, క్యాన్సరు దీనివల్ల. ఆ వామిటింగ్స్ దగ్గు, వామిటింగ్స్ దగ్గు కలిపి వస్తుంది ఒక రకమైనటువంటి సౌండ్ మనిషికి. అటువంటి వాంతులు చేసుకునేటప్పుడు వచ్చే దగ్గు, ఆ వామిటింగ్ కలిసి వచ్చినటువంటి సౌండ్ ఆ రూమ్లోంచి వినపడడం మొదలెట్టింది.
ఓకే.
అనుకుంటూ బాధతో వచ్చేటటువంటిది అలా వినిపించడం మొదలెట్టింది. మేము ఒకళ్ళనొకళ్ళు అలర్ట్ చేసుకుని వింటున్నాం. వింటుంటే అలా వస్తుంది, ఆగిపోయింది కొంతసేపు అది. ఆ తర్వాత ఆగిపోయింది ఆగిపోయింది అనుకున్నాం. టైం చూస్తే 12:05. చిక్కటి చీకటి,
అమావాస్య కదా.
చిక్కటి చీకటి, కుక్కలు కూడా లేవు అక్కడ, ఇంకా వెళ్ళిపోయినాయి. ఆ తర్వాత ఇంకా ఒక సుత్తితోటి గోడకి ఒక మేకేసి సరిగా కొట్టకపోతే ఎలా ఉంటుంది, సటక్ సటక్ అని మిస్ అవుతూ మిస్ఫైర్ అవుతూ ఉంటుంది కదా, అలాంటి చప్పుడు. ఎక్కడ మన కారుకి కాంపౌండ్కి దగ్గరగా కారు ఆపాము, కాంపౌండ్కి దగ్గరలో కిటికీ ఉంది, ఆ కిటికీలో దగ్గరగా కొడుతున్నట్టు అనమాట, చాలా దగ్గరగా నియర్ బై వినిపిస్తుంది. వినిపిస్తుంటే అలా చూసాము, ఇద్దరము మొహాలు చూసుకుంటున్నాం. ఇంకాసేపు దిగెళ్దాం అనుకుంటున్నాం అనమాట. దిగెళ్దాం అనుకుంటుంటే టక్ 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 అని సౌండ్. ఆ తర్వాత పక్క నుంచి ఆ కాంపౌండ్లోంచి ఎవరో, పోర్టికోలోంచి ఎవరో నడుస్తున్నట్టుగా ఫుట్ స్టెప్స్ చక్ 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 అని వినిపిస్తున్నాయి. ఆ తర్వాత ఆ పక్కన ఏదో కొంత ఖాళీ స్థలం ఉంటే ఆ కొంత ఖాళీ స్థలంలో ఎవరో నిలబడ్డట్టు. ఒక ఇత్తడి చెంబు ఒకటి తీసుకుని ఆ చెంబుతోనేమో ఏదో ఇలా వంపుతున్నట్టు, అదేమిటో తెలీదు, అలాంటి ఇమేజ్ అనమాట. ఆ తర్వాత మరికొంత సమయం తర్వాత కిటికీ దగ్గర అని ఎవరో ఇది చేస్తున్నట్టు. జాగ్రత్తగా ఒక టార్చ్ తీసి అలాగా డోర్స్ మీద వేసాం మేము, అంటే కిటికీ మీద కాకుండా డోర్ మీద వేసాం. వేస్తే అక్కడ ఇంత తాళం కప్పు కనబడుతుంది.
రెండు పోర్షన్లకి. అంటే అక్కడ ఎవరూ లేరు. మరి అక్కడ దగ్గుతున్నది ఎవరు?
దగ్గుతున్నది ఎవరు?
అది చూసాను. అది అయిన తర్వాత కొంచెం లోపలికి వెళ్దాం అనుకున్నాం. నేను దిగుదాం అనుకున్నాను. కారు నెమ్మదిగా నెమ్మదిగా శబ్దం కాకుండా డోర్ తీశాను. అది కొద్దిగా స్లమ్ ఏరియా, ఏదైనా చప్పుడైనా మనుషులు లేచిపోతారు, నిద్రపోతున్న వాళ్ళు లేస్తారు, లేదా చూస్తారు అట్లీస్ట్. ఇది రెండు కరెక్ట్ కాదు మనకి అనుకొని చాలా కష్టపడి ఓర్చుకొని నెమ్మదిగా తలుపు తీసి వెళ్ళాలనుకున్నామంతే. అనుకున్న సమయానికి దగ్గు ఇంకా ఎక్కువైంది, దగ్గు ఎక్కువైపోయింది. ఆ తర్వాత ఏమో పెద్ద పెద్ద కేకలు ఆ ఇంట్లోంచి. ఆ తర్వాత ఏదో అనమాట, ఓ అనుకుని ఏవేవో కేకలు, కొంత కేకలు. ఆ తర్వాత ఎవరో ఆ లోపల అని మూలుగుతున్నట్లు, ఆ తర్వాత ఎవరో మూలుగుతున్నట్టు, ఎవరో అరుస్తున్నట్టు, ఎవరో కేకలు పెడుతున్నట్టు, ఎవరో ఒక సుత్తిచ్చుకుని గోడలను కొడుతున్నట్టు, ఇలా విధ విధాల శబ్దాలు వినపడుతున్నాయి.
ఇవన్నీ వినిపిస్తున్నాయి.
నేను ఒక డోర్ కొద్దిగా తీసి కారులోంచి డోరు ఇలా తీసి కాలు కింద పెడదాం అనుకున్నాను. రావే నీ సంగతి చూస్తాను అని గట్టిగా వినిపించింది. నీకు వినిపించిందా అని అతన్ని అడిగాను. అంటే వినిపించింది అన్నాడు. వినిపించింది అన్నాడు. అయితే చూస్తావేంటి పదా వెళ్దాం అన్నాను నేను. అని అంటే ఎవరైనా చూస్తే బాగోదేమో, ఆ ఇంట్లోకి మనం ఎందుకు వెళ్తున్నాం అని అడుగుతారు కదా అన్నాడు. దెయ్యం ఉందని పలకరిందామని వెళ్దాం అన్నా, మనకు వాళ్ళు డబ్బులు కావాలా ఏంటి, నువ్వేమో ఆ గోడ ఎక్కి దూకు, నేను ఈ గేట్ ఎక్కి దూకేస్తానన్నా. అంటే లేదు లేదు బాగోదేమోలే ఎవరైనా అనేటప్పటికీ ఎదుటి నుంచి ఏదో వెహికల్ వస్తుంది, ఒక టూ వీలర్ వస్తుంది. టూ వీలర్ వస్తుంటే ఆగాం. టక్కన మళ్ళీ డోర్లు వేసేసాం, డోర్లు వేసేసి ఆపేసాం. ఆపేసి మూర్తిగా కిందకి ఇలాగా ఒంగొండిపోయాం, కనబడకుండా ఒంగొండిపోతే 2 నిమిషాలు అలా ఊరుకున్నాం.
కనబడకుండా.
టైం చూస్తే 12:15. ఇంటి నుంచి కాల్ వస్తుంది. మా నాన్నగారు, ఇంకా ఎక్కడున్నారమ్మా, హైవేలో ఉన్నారా, ఎక్కడున్నారు, హైవేలో ఉన్నారా, ఎక్కడున్నారు, ఇంకా రాలేదా, ఎందుకమ్మా మధు ఎక్కడున్నాడు, ఇవ్వోసారి ఫోను అంటే అది ఇగో వచ్చేస్తున్నాం, ఇంకొక పావు గంటలో ఉంటాం ఇంట్లో అని అన్నాడు. ఎందుకంటే ఎక్కడికి వెళ్తే కదా, పావు గంటలో ఇంట్లో ఉంటాం అన్నాడు. సరే కాసేపు అయిన తర్వాత ఉండు నేను దిగుతానన్నా. దిగుతానంటే నెమ్మదిగా మళ్ళీ డోర్ తీసి కాలు ఇలా పెట్టబోయాను నేను. కాలు ఇలా నేను పెట్టబోతే రావే రాణి నీ పని చెప్తాను
పేరుతో
అని అంటే చేపట్టి ఆపేశాడు. ఆపేసి ఇంకొద్దులే, ఇవాళ అమావాస్య, చీకటి శక్తులకు బలం చాలా ఉంటుంది, రేపు మళ్ళీ వద్దాం, మారు అమావాస్య కదా, రేపు మళ్ళీ వద్దాం. సరే ఈలోపు మా నాన్న ఏమో త్వరగా రండమ్మా, ఎక్కడున్నారు, అమావాస్య నాడు అర్ధరాత్రి ఇంకేం పనులు లేవు, అడిగిన వాళ్ళు లేరు, పద పద అని అంటున్నాడు. సరే కదా అని బండి స్టార్ట్ చేసాం. బండి స్టార్ట్ చేసిన తర్వాత అంతవరకు ఆ ఇంట్లో ఉన్న హడావుడంతా టక్కన అయిపోయింది.
ఇంకా ఏం వినిపించలేదు.
Pin drop silence. అలా మూసుకుని ఉండానుకొని కారుతోని మేము నెమ్మదిగా లాగించి కొంచెం దూరం వెళ్ళాక స్పీడ్ ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి దగ్గర కారు పార్క్ చేస్తున్నప్పుడు అసలు ట్విస్ట్ అనమాట. ఏ మనిషి అయితే చనిపోయింది, ఎవరినైతే చూడాలని మేము వెళ్ళామో అదే మనిషి మా ఇంటి పక్కన ఉన్న అపార్ట్మెంట్స్ ముందర నిట్ట నిలువుగా నిలబడి మన కారు కేసి కోపంగా చూస్తుంది. మేము అక్కడ కారు ఆపి లోపలికి వెళ్తుంటే. అంతేనండి. ఈ విషయాన్ని కూడా భయపడకుండా చూడడం అనేది చాలా కష్టం.
బాబోయ్,
ఎందుకంటే 12 గంటలకి అర్ధరాత్రి
అది కూడా అమావాస్య.
అమావాస్య ఆదివారం అర్ధరాత్రి 12 గంటలకి. అంచేత ఈ ఇన్సిడెంట్ని భయపడకుండా చూడడం అనేది చాలా కష్టం. అతను నేను కూడా, ఆ అబ్బాయి నేను కూడా చాలా, అబ్బాయి అంటే చిన్న పిల్లోడు కాదు, 45-50 ఉంటాయి అతనికి కూడా. కానీ ఖచ్చితంగా భయపడకుండా అక్కడ దాకా వెళ్ళి చూసుకొని వచ్చాం. చాలా చోట్లకి వెళ్ళామండి. అయితే అందులో ఇదొకటి కొంచెం భయం పుట్టించేటటువంటి అంశం. ఆమె ఎవరి గురించి అయితే మేము వెళ్ళామో ఆమె ఇంటికి వరకు వచ్చేసింది, కనిపించింది. ఆ తర్వాత మేము ఇంట్లోకి వెళ్ళిపోయాం. ఇంక ఇంట్లోకి రాదు, సమస్య లేదు అందులోని, రాదు, వచ్చేసి. ఆ తర్వాత అది కూడా నోట్ చేసి పెట్టుకున్నానండి. అంటే హింట్స్ నోట్ చేసి పెట్టుకున్నాను. ఈ మధ్యనే కాబట్టి బాగా గుర్తుంది. సో ఈ ఇన్సిడెంట్ కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మరో స్టేషన్లో మళ్ళీ కలుస్తాను. Until then, bye bye.
చెప్తుంటేనే అమావాస్యపు టెర్రిఫైయింగ్ ఎక్స్పీరియన్స్ చాలా స్పైన్ చిల్లింగ్గా ఉందండి. మరి మీకు ఎలా అనిపించింది అనేది మీరు ఆలోచించుకోండి. అండ్ ఈ వీడియో వింటూనే లైక్ చేసేయండి. ఇక మరొక స్టేషన్ నెంబర్ 20లో టెర్రిఫైయింగ్ ఎక్స్పీరియన్స్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాం. Until then, thank you.